పుదీనా.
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 పుజానా అంట.
ఏం చెప్పిన పుదీనా అంటది.
మళ్ళీ కాదు, అసలు ఎలా చేస్తుంది తెలుసు? చదువుకోవడం వాళ్ళకి మళ్ళీ చేస్తుంది.
పుదీనా కాదు, పుదీనా.
పుదీనా అనే పుదీనా అంటాను.
రిక్కి, పువ్వు పట్టుకో, పువ్వు పట్టుకో అమ్మా. అమ్మా, చింపేస్తున్నాడు.
పీకేశాడు, పీకేశాడు.
అయ్యా అమ్మో, మొహం చూడు ఎలా పెడుతున్నావు. పట్టుకొని పట్టుకొని.
పీకేశాడు, పీకేశాడు. అందాల తల్లి పువ్వు అంతా.
వచ్చే నెల ఇంజక్షన్
అక్క, ఇదంతా చక్క బ్యాక్గ్రౌండ్ లో మీరు బాగా వాడుతున్నారు. ఇదంతా గ్రీనరీ కదా.
అన్ని పడిపోతున్నాయా? కొండ కూడా పడిపోతుంది.
అమ్మ, రిక్కీ బాబుకి ఇంజెక్షన్ చేస్తారంటే ఎలాగ ఇప్పుడు?
మూడు.
అమ్మో, మూడు ఎంత? మూడని చూపిస్తున్నాడు అక్క చూడు.
మూడు, 10వ నెల 3.
నాకేం భయలేదు, మా పెద్దమ్మగా చేసేదాను.
మంట ఎక్కువ పెడుతున్నా, ఆరుద్ది.
కొంచెం ఫస్ట్ ఆ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఒక కడాయి పెట్టుకొని అందులో వాటర్ అంతా అవాపరేట్ అయ్యే వరకు ఉంచి ఇప్పుడు మనం ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే అందులో యాడ్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఆయిల్, ఇందులో ఉన్న వాటర్ అంతా పోయింది కాబట్టి ఇందులో నేను ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా, 2 టేబుల్ స్పూన్స్. దేనికి దానికి ఇండివిజువల్గా ఆయిల్ వేసి చేసుకుందాం, ఒకేసారి వేసినా బాగోదు కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో పల్లీలు, వేయించిన శనగపప్పు, ధనియాలు, జీలకర్ర.
అది లాస్ట్ వేద్దాంలే అమ్మ.
ఆహా లేదు, ఏగాలి, ఫస్ట్ తీసేద్దాము.
అంటే ముందే.
ఎండుమిరపకాయలు అన్నీ కలిపేసి ఒక 2 మెంతు గింజలు వేసేసాను ఆల్రెడీ అందులో. ఎండుమిరపకాయలు ఎన్ని కావాలో అన్ని తీసుకొని ఎండుమిరపకాయలు వేసాయి. ఈ మిక్సీ పట్టుకొని గిల్లక్కర్లా మామూలుగానే వేసి ఏమైద్ది. ఇవన్నీ బాగా మిక్స్ పట్టుకొని తర్వాత ఇంకా మనం పుదీనా, కొత్తిమీర, బీరకాయ తొక్కలు వేసి చేస్తున్నాం పచ్చడి వేసి. ఓకే, ఇంకా చాలు, వద్దు, పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నాం కదా, మళ్ళీ మంట ఎక్కువ అయిద్ది. ఈ లోపు చింతపండు నానేసి ఇలాగ ఎండుమిరపకాయలు అవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక 4 పచ్చిమిరపకాయలు, 4 అంటే 4 కదులు ఒక 6, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క టేస్ట్ కోసం వేసి ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కాబట్టి పక్క తీసేసి పెట్టుకోవాలి.
మళ్ళీ అదే కడాయిలో కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఓకే, అందులో ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కానీ ఇది కూడా స్పీడ్గా మగ్గిపోద్ది కదండి, అందుకే ఇది ఫస్ట్ వేసేసా. ఆ తర్వాత బీరకాయ తొక్కులు వేద్దాము. ఈ పచ్చళ్ళలో టొమాటో కూడా వేసుకోవచ్చు, బాగుంటది. కాకపోతే టమాటా వేస్తే ఎక్కువ రోజులు ఉండదు, అందుకే చింతపండు వేసి చేస్తున్నాము.
వంకాయ
ఇది మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది, మరి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఫ్లేవర్ పోద్ది. ఇది సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అంతా పక్కన తీసేసుకొని ఇప్పుడు అందులో మళ్ళీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని బీరకాయ తొక్కలు కూడా అందులో వేసేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇది చాలా మంచి ఫుడ్ అండి. బీరకాయ తొక్కలే కదా అని పక్కన పడేసే కంటే ఇలా ఎప్పుడైనా ఉంటే చక్కగా ఫ్రై చేసుకొని పచ్చడి చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది.
టిఫిన్లో పని అవుతుంది.
టిఫిన్స్లో కూడా తినొచ్చు. ఇలా మగ్గేటప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. పక్క ఇందులో
మాడద్దని
గబుక్కుని తిప్పేస్తాను కొంచెమే, చాలు చాలు. ఇంకో పక్కన అయితే
కూర మిరపకాయ
ములక్కాయ కూర వండేస్తున్నాము. ఆయిల్ తీసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసేస్తాము.
జీలకర్ర
జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి. సో ఇది ఇలా నిదానంగా మగ్గుతూ ఉంటుంది సిమ్లో పెట్టుకుంటే. ఈలోపు కర్రీ కూడా చూసేస్తాము. ఇవి కొంచెం బాగా మంచి కలర్ వచ్చాక అప్పుడు ఇవి ఇప్పుడు ఆల్రెడీ కొంచెం ఫ్రై అయ్యాయి కాబట్టి ములక్కాయ ముక్కలు వేసేసుకోవచ్చు.
కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఏ సాయమ్మ ఓకే వేసి కొంచెం ఉప్పు వేసేసేయి. మనం కొంచెం ఉప్పు వేసుకుంటే మగ్గుద్దండి, ఉప్పు వేసేసుకోవాలి. అలాగా ఇలా అన్నీ వేసేసాక మూత పెట్టి మగ్గాలి సిమ్లో. మూత అయితే పెట్టేసి క్లోజ్ చేశాను. ఓకే, సో ఈ బీరకాయ ముక్కలు అయితే బాగానే మగ్గాయండి. ఇంకేమైనా పచ్చిదనం ఉంటే మనం పోపు పెట్టేటప్పుడు దాంట్లో వేస్తాం కాబట్టి సరిపోద్ది. ఇంక దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార పెట్టుకున్నాక మిక్సీ పట్టుకోవడమే. ఇందులో ఇందాక మనం మిక్స్ పెట్టుకున్నది మొత్తం వేసుకోవాలండి. పోపులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. దాన్ని మిక్సీ పట్టు సాయమ్మ, ఉప్పు వేసి పెట్టు కొంచెం. సో ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసేసుకోండి. మాకు ఇదైతే సరిపోద్ది మేము చేసే క్వాంటిటీకి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు. మనం టమాటా వేయం కాబట్టి చింతపండు అయితే చూసుకొని వేసుకోవాలి. ఇది చక్కగా మగ్గిపోయాయి కాబట్టి ఇందులో పసుపు, ఉప్పు ఆల్రెడీ వేసేసాము. పసుపు, కారం వెయ్యి. పసుపు చాలు, కారం సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకొని మూత పెట్టి కారం పచ్చివాసన పోయేదాకా మగ్గించి కొంచెం ఫస్ట్ మామూలు వాటర్ వేసి ఉడికించుకోవాలండి. తర్వాత పులుసు వేసి కొంచెం మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పచ్చడి పోపు పెట్టేసుకోవాలి. జీలకర్ర, పోపులు, ఆవాలు, ఒక 2 మెంతి గింజలు, కొన్ని ఎండుమిరపకాయలు, ఒకటో రెండో. ఇదంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా, కొంచెం కరివేపాకు. మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి అయితే ఇలా వచ్చింది, బీరకాయ తొక్కు. ఇది ఇప్పుడు ఈ పోపులో వేసేసుకోవాలండి.
బీరకాయ తొక్కలు ఎక్కువైపోయింది.
ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి పోపులోకి.
ఈ పచ్చడి అసలు ఎందులోకైనా సూపర్ ఉంటుందండి. ఇడ్లీలో కానీ టిఫిన్స్లో కానీ ఇంకా అన్నంలోకి అయితే అసలు నెంబర్ 1 ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి ఎప్పుడైనా.
Thank you siree.
ఇలాగా మిక్సీ ఇదేంటి పోపులో వేయించితే ఏంటంటే ఏమన్నా తడి ఉంటే మొత్తం ఇందులో పోద్దండి, ఎక్కువ రోజులు నిల్వ ఆగిద్ది. చూసారా ఎంత బాగుందో.
కరివేపాకు ఉంది.
ఓ పక్క కర్రీ ములక్కాయ కర్రీ కూడా అయిపోయింది. పచ్చడి కూడా తాలింపేసేసాము. రెండు పనులు అయిపోయాయి. ఏదో సరదాగా వచ్చాను, వంట వరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు మా ఇంట్లో వంట చేయాలి.
సాల్ట్.
సో మన ఎమ్మీ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా వచ్చింది. అసలు మామూలుగా టేస్ట్ చూస్తేనే బాగుంది, ఇంకా రైస్లో ఎలా ఉంటుందో చెప్పలేను. కర్రీ కూడా అయిపోయింది. ఓకే అండి. ఏయ్
నీ బొగ్గలు ఉన్నాయి చిన్నప్పుడు.
ఏ రిక్కి
తమ్ముడు తాతయ్య కదా.
రిక్కి బాబు ఇంకెళ్దామా ఇంటికి? చాలాసేపు అయింది వచ్చేసి. ఓజీ సరిపోయిందా నీకు ఆటలు? ఇంకా వెళ్దామా? ఆటలు సరిపోయినాయా?